తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై ఆదివారం తెలుగుదేశం పార్టీ ఏలూరు నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం సమక్షంలో వైసీపీ నాయకులు తెలుగుదేశం కండువా కప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర సెక్రటరీ రెడ్డి నాగరాజు, ముప్పై తొమ్మిదవ డివిజన్ ఇన్ఛార్జ్ పలివెల కిషోర్, మల్లెపు రాము, నెర్సు గంగరాజు పాల్గొన్నారు.
ఈరోజు స్థానిక ముప్పై తొమ్మిదో డివిజన్కి సంబంధించిన పలివెల రవికుమారు, మహేష్ బాబు పార్టీలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరిగింది. మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వీరికి ఇష్టం లేకపోయినా ఇంటికాడ ఉన్న వాళ్ళని తీసుకెళ్లి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనండి అని చెప్పేసి అని బలవంతంగా తీసుకెళ్తాం. చాలా డివిజన్లో జరుగుతున్న ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో మేము ఈ రోజుకి చెప్తున్నాం, మేము ఇచ్చిన హామీలు ఎన్డీఏ కూటమి అమలు చేసిందా లేదా? అభివృద్ధి ఒక పక్కన, సంక్షేమం ఒక పక్కన ఎన్డీఏ కూటమి చేస్తుందా లేదా? ఏమీ వాళ్ళు దొరకకుండా ఏమంటున్నారంటే బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పేసి అని రోడ్డు ఎక్కారు. ఏలూరు నుంచి తిప్పి తిప్పి కొడితే ఇరవై మంది తప్ప ఎవరూ లేరు. ఇరవై మంది తప్ప ఇరవై ఒకటో వాళ్ళు లేడు. మేము ఇప్పటికే ఛాలెంజ్ ఇస్తూ ఉన్నాం, ఏ సెంటర్లో అయినా సరే, ఏ స్టూడియోలో అయినా సరే, మీ స్థాయి తగ్గ నాయకులు మా స్థాయిలో ఉన్న వాళ్ళు వచ్చి మేము డిబేట్లో ఉంటాం. బాబు షూరిటీ మోసం గ్యారంటీయో, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేదేదో ప్రజలు చూస్తున్నారు. పూర్తిగా పడిపోయి ఉంది, పదకొండు కూడా అడిపోయి ఉన్న అట్టడుగుపోయి ఉంది పార్టీ వాళ్ళదే. దాన్ని ఎలాగైనా సరే కప్పుపుచ్చుకోవాలని అన్నదాత సుఖీభవ వస్తే రైతులకు పడలేదన్నారు. బ్రహ్మాండంగా ఇచ్చాం, అరవై రెండు లక్షల మంది చిల్లరకి మేము ఇచ్చాం. అవన్నీ చూసి ఉచిత బస్సు అంటే ఉచిత బస్సుకేమో దానికి సరిగ్గా లేదు అని అంటున్నారు. ఈ రోజున అన్నీ కూడా బ్రహ్మాండంగా పెన్షన్ కానీ ఏదైనా సరే. మరి ఈ రోజున మేమేమన్నా ఎన్నికల్లో హామీ ఇచ్చారా ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు గణపతి ఉత్సవాలు చేసుకున్న వాళ్ళకి ఉచిత కరెంటు ఇరవై కోట్ల రూపాయలు. మరి అలాగే రేపు దేవీ నవరాత్రులకి ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఉచిత కరెంటు. ఇవన్నీ ఎన్నికల్లో హామీ ఇచ్చారా? ఇవ్వలేదే. ఇవన్నీ చూసి వారలేక ఒక ఇరవై మందినో ముప్పై మందినో వేసుకున్న బ్యాండ్ మేళం లాగా ఆ కలెక్టర్ ఆఫీస్ కాడ, ఆ ఫైర్ స్టేషన్ సెంటర్లో అక్కడ ఉండి కొద్దిగా నినాదాలు ఇవ్వటం చేయటం తప్ప ఈ పార్టీకి పుట్టగతులు లేవు.
ఈ పార్టీకి పుట్టగతులు లేవు. దయవుంచి మీరు ఎక్కడికైనా రమ్మనండి, ఛాలెంజ్ విసురుతున్నాం మేము ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున. మేము ఎక్కడికన్నా వచ్చి మీకు సమాధానం చెప్తామని చెప్పేసి అని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున వైఎస్ఆర్సీపీ వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను ముప్పై తొమ్మిదో డివిజను వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆ, కార్యకర్తనండి. ఈ రోజున నేను, నా పేరు పలివేల రవికుమార్ అండి. ఈ రోజు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, మన ఏలూరు ఆ, ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు కానీ చేసిన పనులు కానీ, చేసిన పథకాలు కానీ, మేము దానికి మెచ్చి ఈ రోజున ఈ పార్టీలో చేరడానికి వచ్చామండి. మీ అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఏలూరు జిల్లా, మాది ఏలూరు ముప్పై తొమ్మిదవ డివిజన్. అయితే చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పథకాలు నచ్చి మేము మన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరిగింది.